రేపే మనకు అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదండి, చాలా పవర్ఫుల్ అమావాస్య అన్నమాట. అందుకే మీ ఇంట్లో ఏంటంటే కనుక ఈ కూరని వండండి. ఈ కూర వండితే ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. అలానే కాకుండా సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఈ కూరని వండటం వల్ల అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే ఈ కూర అంత అంటే మనకు ఆరోగ్యానికి మేలు చేస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి రేపు ఆషాఢ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంట్లో ఎవరైతే ఈ కూర వండుకుంటారో వాళ్ళకుండే కష్టాలు సగానికి సగం తీరిపోతాయి. వారు కుబేరులాగా మారటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అమావాస్య రోజున ఏ కూరను వండుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఆషాఢ అమావాస్య అత్యంత పవర్ఫుల్ అనమాట. గురువారంతో రావటం ఇంకా పవర్ఫుల్ అని మనకు పండితులే చెబుతున్నారనమాట. అందుకే మీరేంటంటే కనుక మీ ఇంట్లో అంటే ఉదయం లేవగానే శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లో కొంతమంది ఏంటంటే కనుకనండి కొన్ని కూరలు అంటే సెంటిమెంట్ ఉంటూ ఉంటుంది కొంతమందికి. కొంతమంది ఏంటంటే కనుక కొన్ని కూరల వల్ల కూడా అరిష్టం అనేది పడుతుందని భావిస్తారు. కొంతమంది ఏంటంటే మూఢనమ్మకాలుగా కొట్టి పారేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఏంటంటే కనుక మీ ఇంట్లో గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక నాన్ వెజ్ను వండుకోకండి. నాన్ వెజ్ను వండితే ఏమవుతుందంటే కనుక మీ ఇంట్లో కష్టాలు తప్పవు. సంవత్సరం అంతా కూడా మీ ఇంటికి గండాలండి. ఇంకేంటంటే కనుక మీరు ఎన్నో అంటే కష్టాలు అనుభవించాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. అందుకే మీ ఇంట్లో నాన్ వెజ్ని మాత్రం అస్సలు వండి తినకండి. అలా తింటే మాత్రం మీకు ఇబ్బంది తప్పదని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మీ ఇంట్లో ఏ రూపంలోనైనా సరే గుడ్లు కావచ్చు, చేపలు కావచ్చు, పీతలు, రొయ్యలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అవి వండకూడదనమాట. అవేంటంటే చెడుకి అంటే సాంకేతికంగా భావిస్తారు. నాన్ వెజ్ని తినకపోవటమే మంచిది. గురువారం కాబట్టి మీరు తప్పనిసరిగా ఏంటంటే కనుక ఇంట్లో అమావాస్య మనకు గురువారం పడింది కాబట్టి అమావాస్య రోజున ఏంటంటే కనుక అంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకుని అమ్మవారికి చక్కగా పుష్పాలతో అలంకరణ చేసుకుని మీరేంటంటే కనుక దీపం పెట్టండి. చూడండి, మీరు ఎంత ఐశ్వర్యవంతులాగా అయిపోతారంటే కనుక మీరు నమ్మలేరనమాట. అంత ఐశ్వర్యవంతులుగా మీరు మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవిని అమావాస్య రోజున పూజించటం వల్ల ఆ తల్లి మనకు కావలసినంత సిరి సంపదలను సమకూరుస్తుంది. ఇది చాలా మందికి తెలిసిన విషయమే. కాబట్టి మీరేంటంటే కనుక మీ ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చెయ్యటం, అలానే కాకుండా ముఖ్యంగా ఏంటంటే దీపం అండి, మీరు లోటస్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, అంటే అవి అమ్మవారికి సమర్పించండి. అంటే ఇలా తామర పువ్వులేమో అమ్మవారికి పెట్టండి. ఒక రెండు తామర పువ్వులతో పాటు తామర ఆకులు అనేవి మనకు దొరుకుతాయి కదా, ఆ ఆకులు ఏంటంటే కనుక మీరు తెచ్చుకోండి. అంటే మనకు లభిస్తూ ఉంటాయి కాబట్టి దొరికితే అవి తెచ్చుకొని వాటిపైన ఏంటంటే కనుక స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ వేసేసి దానిపైన దీపం పెట్టండి. అలా దీపం పెడితే మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇలా దీపం పెట్టేసి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇంకా తులసి కోటను కూడా పూజించుకోండి, అంటే దీపం పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇంట్లో మనం ఏంటంటే అమావాస్య కదా, అమావాస్య ఏంటంటే కొంతమంది కొన్ని కూరగాయలను వండుకోరండి. చెప్పాలంటే కనుక ఆలుగడ్డ వండుకోరు, ముల్లంగి వండుకోరు, కాకరకాయను వండరు. అలానే కాకుండా కొన్ని కూరలు వండటం వల్ల ఏంటంటే కనుక చెడు జరుగుతుందని భావిస్తూ ఉంటారు. మన పూర్వకాలం నుంచి కూడా ఈ ఆచరణ ఉందండి. ఇప్పటికి కూడా మన అమ్మలు కావచ్చు, మన పెద్దవారు కావచ్చు ఆచరిస్తారనమాట. మనం కూడా ఇలాంటివి ఆచరించడం వల్ల మనకు మంచి మేలు చేకూరుతుందనమాట. అమావాస్య ఏంటంటే కనుక దిష్టి దోషానికి సంబంధించింది, అంటే అవి తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా అమావాస్య అనేది ఏంటంటే కనుక చెడు శక్తులన్నీ కూడా ఉంటాయి కాబట్టి కొన్ని కూరగాయల వల్ల మనకు చెడు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నాన్ వెజ్తో పాటు ఆలుగడ్డ, చామగడ్డ, అలానే కాకుండా ఈ కందగడ్డ ఇవి ఉంటాయి కదా, ఈ అంటే ఈ కూరలన్నీ కూడా మీరు వండుకోకూడదు అనమాట. అంటే వంకాయ కూడా ప్రత్యేకించి వండకండి. వంకాయ వల్ల కూడా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అది వండకపోవటమే మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట. ఈ కూరల వల్ల ఏమవుతుందంటే కనుక కొంతమంది గ్రహస్థితి అనేది బాగుండదు, కొంతమందికి ఏంటంటే ఎప్పుడు కూడా కష్టాలు ఉంటాయి కదా, అవి పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. వీటి వల్ల మనకు ప్రయోజనం ఉండదు కాబట్టి వండకపోవటమే మంచిది. ముఖ్యంగా మీరేంటంటే కనుక అమావాస్య రోజు, రేపు ఆషాఢ అమావాస్య కాబట్టి ఇది వర్షాకాలం కదండి. అమావాస్య ఏంటంటే కనుక జబ్బుల్ని మనకు ఇవ్వకుండా మనం ఆరోగ్యంగా ఉండటానికి, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మనం ఏంటంటే కనుక ఉక్కులాగా మన శరీరం మారటానికి మునగాకుని తినండి. మునగాకుని తినటం వల్ల మంచి జరుగుతుంది. మునగాకు కొంతమందికి దొరకకపోవచ్చు కాబట్టి మునక్కాయలతో చేసుకున్న అంటే పప్పు, పప్పు దినుసులు, అలానే కాకుండా మునక్కాయ అంటే ఇలా సాంబారు ఏదైనా సరేనండి, మునగాకుని మాత్రం మీ యొక్క ఆహారంలో ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున తీసుకుంటే మంచిది. మునగాకు కూడా ఏంటంటే కనుక ప్రకృతి నుంచి లభిస్తుంది, సహజ అంటే సిద్ధమైనది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుంది, అలానే ధనాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని మనకు పెంచడానికి అవకాశం ఉంటుంది. ఈ కూరని ఈ రోజు వండుకొని తింటే మనకేంటంటే మంచి ఫలితాలు కూడా ఉంటాయి. మునగాకు ఏంటంటే కనుక ఐరన్, కాల్షియం, జింక్, ఫాస్ఫరస్, అలానే కాకుండా ఏంటంటే అందులో ఎన్నో పోషకాలు ఉంటాయి అన్నమాట. చాలా బలాన్ని ఇచ్చే కూరగాయలని చెప్పొచ్చు. అంటే మునగాకు మునగాకుతో పాటు ఈ మునక్కాయలు కూడా అండి చాలా బలాన్ని ఇస్తాయి అనమాట. చాలా మంచిదనమాట. జాయింట్స్ పెయిన్స్ కావచ్చు, లేదంటే కనుక మనకేంటంటే బాడీలో ఐరన్ డెఫిషియన్సీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. ఐరన్, కాల్షియం ఇవి తగ్గుతాయి మనకు. చాలా వరకు కూడా కీళ్ళ నొప్పులు, వాతము ఇవన్నీ కూడా పిత్తదోషం ఇవి ఉంటాయి కదా, అవన్నీ కూడా పోగొట్టడానికి మునగాకు అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మునగాకు దొరికితే మునగాకు తినండి, లేదంటే మునక్కాయలతోనైనా సరే మీరు వంట చేసేసుకొని తినొచ్చు అనమాట. అలా కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి మీ ఇంట్లో ఖచ్చితంగా మునగాకునైతే చేసుకోండి, మంచిదనమాట. వంకాయని మాత్రం అస్సలు తినకండి, ఆలుగడ్డను కూడా వండుకోకండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం, చిన్న పరిహారం అనేది చేసేసుకోండి, ఇంకా సరిపోతుందనమాట అండి. చాలా మంది కూడా డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు. ధనం ఎంత వచ్చినా కానీ పోతూనే ఉంటుందండి, అస్సలు కూడా మా దగ్గర ఉండదని బాధపడతారు కదా. అలాంటి వాళ్లకు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఇది పడేయండి. ఇలా పడేస్తే మీరు తప్పనిసరిగా కోటీశ్వరులు అవుతారు. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి వేప చెట్టు దగ్గర ఇలాంటి పనులను చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ని మనం పొందగలుగుతామని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే మన దరిద్రం పోతుంది, మనం కోటీశ్వరుల్లాగా మారుతాము. అలానే కాకుండా మనకు కావాల్సినంత ఐశ్వర్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. వేప చెట్టు అంటే ప్రకృతి నుంచి లభిస్తుంది కదా, వేప చెట్టుకు చాలా శక్తి ఉంటుంది, చాలా పవర్ ఉంటుందని కూడా పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరేంటంటే దగ్గర ఇది పడేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మీరు అంటే ఎలాగైతే ఉన్నారో, ఎలాగైతే ధనాన్ని అంటే సంపాదించుకున్నారో, ధనం ఏ విధంగా అయితే వచ్చిందో, ఏ దారిలో డబ్బు వచ్చిందో, అంటే దైవానుగ్రహం ఎంత ఉందో మళ్ళీ తిరిగి మీరు అంత పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట.
వేప చెట్టు
కొంతమంది ఏంటంటే కనుక మధ్య రకానికి వచ్చిన తర్వాత పేదరికాన్ని అనుభవిస్తారు. కొంతమందికి ఏంటంటే కనుక ఐదు ఐదారు సంవత్సరాల నుంచి బాగానే ఉందండి, మేము పుట్టుక నుంచి కూడా బాగానే ఉన్నాం, ఇప్పుడు ఈ మధ్య ఈ ఒక సంవత్సరం నుంచి మాకు కలిసి రావట్లేదండి, కొంచెం ఇబ్బంది కలుగుతుందండి, బాధ కలుగుతుందండి అనుకుంటారు. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది, ఇబ్బంది అనేది ఉండదనమాట. ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి పరిహారం పనిచేస్తుంది. అందుకే అమావాస్య రోజున ఏంటంటే కనుక సమయం అంటూ ఏమీ లేదు, అలాగే కాకుండా నియమాలు ఏమీ లేవండి. మీరు స్నానం చేసుకోండి అంటే ఇంకా తర్వాత ఏంటంటే కనుక వేప చెట్టు కొంచెం మీ ఇంటి నుంచి దూరంగా ఉండాలి, దగ్గర ఉండకూడదు. ఎందుకంటే అక్కడ పడేసిన తర్వాత మళ్ళీ మనం చూసామనుకోండి ఏం లాభం ఉంటుందండి, ఏం లాభం ఉండదన్నమాట, చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. అందుకే అలా కాకుండా మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా ఒక కోడిగుడ్డుని తీసుకోండి. ఒక కోడిగుడ్డుని తీసుకుని దానిపైన ఏంటంటే కనుక మీరేం చేయండి అంటే కనుక మీరు ఇంటూ మార్కు వేయండి. ఇంటూ మార్క్ ఏంటంటే కనుక నల్లటి కాటుక కానీ లేదంటే కనుక స్కెచ్ మార్క్ ఉంటుంది కదా, దానితో కానీ ఇంటూ మార్కు వేసుకోండి. అలా వేసేసి ఆ కోడిగుడ్డుని ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గరికి తీసుకెళ్ళండి. లేదంటే అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత కూడా మీరు ఏంటంటే కనుక ఇంటూ మార్కు వేసుకోండి. మీ ఇంట్లోదే తీసుకోండి, కొత్తదేం తెచ్చుకోకండి. ఇంట్లో అంటే తీసుకొని అక్కడికి వెళ్ళి ఇంటూ మార్కు వేసేసి మీరు ఏంటంటే కనుక మీ పేదరికం పోవాలి, బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదు, అద్భుతమైన ఫలితాలు రావాలి, మీ జీవితం మారాలి అన్నట్టుగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మీరు ఆ కోడిగుడ్డుని ఏం చేయండి అంటే కనుక అక్కడ వేప చెట్టు దగ్గర పెట్టండి. వేప చెట్టు దగ్గర పెట్టేటప్పుడు వేప చెట్టుని తాకి నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర పెట్టొస్తే మాత్రం మంచి ఫలితం ఉంటుందండి. అంటే దినదిన అభివృద్ధి చూడగలుగుతాము, ఎదుగుదల అనేది ఉంటుంది. కొంచెం అంటే వెంటనే మనం పేదరికం నుంచి బయటపడతామని చెప్పట్లేదు, పేదరికం నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. అంటే మంచి ఫలితాలను చూడటానికి కూడా అవకాశం ఉంటుందండి. మంచి రిజల్ట్ని అయితే మీరు పొందగలుగుతారనమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర మాత్రం కోడిగుడ్డుని పడేయండి, అంటే పగలగొట్టకండి, అక్కడ పెట్టండి. పగలకుండా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఎంతలా ఫలితం వస్తుందో చూసుకోండి. అంటే వెంటనే ఏం ఫలితం రాదు, కొద్దిగా కొంచెం సమయం పడుతుంది. కొంత ఏంటంటే కనుక మీకు మార్పు అనేది కనిపిస్తుందండి, మీ కళ్ళకు కట్టినట్టు మార్పు అనేది కనిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. వేప చెట్టు పరిహారం ఎప్పుడు కూడా అనుకూలిస్తుంది, మనకు మంచి ఫలితాన్ని ఇవ్వటంతో పాటు మనకేంటంటే కనుక చక్కటి అభివృద్ధిని కూడా మనం పొందవచ్చు అనమాట. కాబట్టి ఇలా మీరు వేప చెట్టు దగ్గర ఈ పనిని అయితే చెయ్యండి. అమావాస్య చాలా శక్తివంతమైనది కదా. ఆషాఢ అమావాస్య వేప చెట్టు పరిహారం హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇంకా మనం ఏంటంటే కనుక చేసిన తర్వాత జరగదేమో అన్న అన్నట్టుగా కాకుండా జరుగుతుంది, ఖచ్చితంగా ఫలితం వస్తుంది అన్నట్టుగా ఏంటంటే కనుక ఇంకా మీరు సంకల్పం చెప్పుకుంటే మీరే మంచి మార్పుని చూడగలుగుతారు. ఇది మొదటి పరిహారం చేసేసుకుని ఫలితం పొందండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ పనిని చేసేసుకోండి.
ఇప్పుడు చెప్పే ఈ పరిహారం.
ఏంటంటే చాలామందికి కూడా కోరికలు ఉంటాయి. కోరికలు తీరక చాలామంది బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు అమావాస్య రోజున ఈ విధంగా ఆంజనేయ స్వామి గుడి ఆ ప్రాంగణంలో అండి ఈ పనిని చేసుకోవటం వల్ల మీ కోరిక తీరిపోతుంది. మీరు కుబేరులాగా మారుతారనమాట. కొంతమందికి ఏంటంటే కనుక పెద్ద పెద్ద కోరికలు ఉంటాయండి, అవి తీరనే తీరవనమాట. భగవంతుణ్ణి ఎంత ప్రాధేయపడ్డా, ఎంత వేడుకున్నా, భగవంతుడికి మనం ఎంత సంకల్పం చెప్పినా సరేనండి మన కోరిక ఏంటంటే తీరదు కదా. అలా తీరనప్పుడు మనం ఏంటంటే బాధపడిపోతాం, చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారండి అమావాస్య ఉంది కదా, కొంచెం పవర్ఫుల్ అమావాస్య కదండి, అంటే కొంచెం శక్తివంతమైన అమావాస్య. అమావాస్య మనకు ప్రతి నెలలో వస్తూనే ఉంటుంది, కానీ ఇప్పుడు వచ్చే అమావాస్యకు కొంచెం శక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ప్రతి నెలలో వచ్చే అమావాస్యకు శక్తి ఎక్కువగానే ఉంటుందా అండి అంటే కనుక అవునండి, ఒక్కొక్క నెలలో వచ్చే అమావాస్య ఒక్కొక్కలాగే ఏర్పడుతుందన్నమాట. కొంచెం శక్తితో వస్తుంది, కొంచెం పవర్తో వస్తుంది, కొంచెం పవర్ తగ్గి వస్తుంది. అలానే కాకుండా కొన్ని శతాబ్దాల తర్వాత ఏర్పడిన అమావాస్య ఏర్పడుతుంది. కొంచెం ఏంటంటే కనుక అమావాస్య ఈ విధంగా ఉంటుందన్నమాట. అందుకే మనకు కొంచెం పవర్ఫుల్గా వచ్చినప్పుడు పరిహారాలు చేసుకోవటం వల్ల ఏంటంటే మనం మంచి లాభాలను పొందుతాం. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోవటానికి కూడా ఈ యొక్క పరిహారాలు కూడా మనకు పనిచేస్తాయి అనమాట. చెడు తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి అమావాస్య అయితే మనకు పవర్ఫుల్గా అంటే పనిచేస్తుంది. ఖచ్చితంగా మార్పు వస్తుందండి. ఎంత దరిద్రాన్ని కూడా సరేనండి ధనవంతుల్లాగా మారుస్తుందన్నమాట. అమావాస్యకు అంతటి శక్తి ఉంటుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక అమావాస్య వస్తే బాధపడతారు, ఎందుకంటే ఇబ్బంది కలుగుతుంది కాబట్టి. కొంతమందికి మంచి కలుగుతుంది కాబట్టి అమావాస్యని ఏంటంటే కనుక ఇష్టంగా పరిహారాలు చేసేసుకుని ఫలితాలను పొందుతారు. ఇంకా తర్వాత మనం చెప్పాం కదా, మీ కోరికలు తీర్చుకోవడానికి ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి. అంటే చిన్న పరిహారమే, పెద్దదేం కాదు. మీ కోరికలు తీరుతాయి. ఏ కోరికైనా సరేనండి తీరటానికి అవకాశం ఉంటుంది. మీకు మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. కొంతమందికి పెద్ద పెద్ద కోరికలు, చిన్న చిన్న కోరికలు ఉంటాయి, అవి కూడా తీరక ఇబ్బంది పడిపోతారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ పనిని చెయ్యండి. ఒక తమలపాకుని తీసుకోండి. అంటే తమలపాకుని తీసుకునేటప్పుడు దానికి చినిగి చిల్లులు ఇలా ఉంటాయి కదా, అలా ఉండకూడదు. అలా ఉంటే ఏంటంటే కనుక పరిహారం పనిచేయదు. ఇది ఎప్పుడైనా చేయొచ్చండి, సమయం ఏం లేదనమాట. అమావాస్య ఎందుకంటే రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు పవర్ఫుల్గా ఉందండి. కాబట్టి మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా సరేనండి పరిహారం అనేది చేసేసుకోండి, మీకే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అందుకే తమలపాకుని తీసుకోండి. తమలపాకుని తీసేసుకున్న తర్వాత దాంట్లో ఏంటంటే కనుక సింధూరం ఉంటుంది కదా, ఆంజనేయ స్వామికి సింధూరం అంటే చాలా ఇష్టం కదండి. సింధూరం తీసుకోండి, అర స్పూన్ అంత సింధూరం తీసుకోండి చాలు. ఆ తర్వాత ఏంటంటే కనుక ఒక ఐదు యాలకులు తీసుకోండి, ఆ తమలపాకు మీద పెట్టండి. అలా పెట్టేసి మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక చెప్పుకోండి, గట్టిగా చెప్పండి కోరిక. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ కోరిక ఏంటంటే కనుక ఆ తమలపాకు, ఆ సింధూరము, ఆ యాలకులు ఇవన్నీ కూడా తీసుకెళ్లి ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణం ఉంటుంది కదా, అక్కడ పెట్టేసి మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి, కోరిక కోరుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మీకుండే కోరిక, ఇప్పుడు ఏ కోరిక ఉంటుందో అది కోరుకోండి, మీకు తగ్గట్టుగా కోరిక కోరుకోండి. మీరు పెద్ద కోరిక కోరుకున్నా కానీ జరగాలంటే సమయం పడుతుంది, చిన్న కోరిక కోరాలన్నా సరే ఏంటంటే కనుక సమయం పడుతుంది. ఈ పరిహారం చేసిన తర్వాత కొంతమందికి ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితం రావచ్చు, కొంతమందికి ఏంటంటే కనుక అంటే ఫలితం కొంచెం తక్కువగా కూడా రావచ్చండి. అందుకే మీరేం చేయండి అంటే కనుక ఇలా గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ ఆకులో పెట్టుకున్న సింధూరము అలానే కాకుండా యాలకులు తీసుకెళ్ళి ఆంజనేయ అంటే ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో అంటే ఎక్కడైనా సరే పెట్టొచ్చండి. గుళ్ళో పెట్టమని కాదు, గుడి బయట, గుడి ఆభరణంలో, అలానే కాకుండా కొంచెం దూరంలో ఇలా పెట్టేయాలన్నమాట. అలా పెట్టడం వల్ల మనకేంటంటే కనుక మన కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది. మనం కుబేరులాగా మారుతాం, మనకంతా కూడా మంచి జరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడి యొక్క ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా మన సుఖ సంతోషాలతో ఉండగలుగుతామని చెప్పొచ్చు. ఈ చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను ఇస్తాయి. అలానే కాకుండా ఈ చిన్న పరిహారాలే మన జీవితాన్ని మారుస్తాయి. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఈ అమావాస్యను మాత్రం వదులుకోకండి, మీ కోరిక తప్పకుండా తీరుతుంది. అమావాస్య రోజున కోరికలను తీర్చుకోవటానికి ఇది మంచి దారి అని చెప్పొచ్చు. అంటే ఈ రోజు మనకు అనుకూలిస్తుంది కాబట్టి అమావాస్య రోజున ఈ విధంగా చేసేసుకుని మనం ఫలితం పొందొచ్చని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ అమావాస్య కొంచెం పవర్ఫుల్గా ఉంది కాబట్టి మీ కోరికను తీర్చుకోవటానికి ఈ పరిహారం మీకు తప్పక అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇంకా మీరు.